ఈరోజు ఈదులపూసపల్లిలో మైత్రి హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కౌన్సిలర్ లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఈ క్యాంపుకు అందరూ సద్వినియోగం చేసుకోవడం జరుగుతుంది. ఈ క్యాంపులో ముఖ్యంగా ఈ కీళ్ళ నొప్పులకు సంబంధించిన, మోకాళ్ళ నొప్పులకు సంబంధించిన, ఏ ఇతర బొక్కలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదున్నా చూడడం జరుగుతుంది. దాంతోపాటు జనరల్ ప్రాబ్లమ్స్ ఏదున్నా, జ్వరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా, శ్వాసకోశ సంబంధించిన జ్వర నొప్పులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా, బీపీ, షుగరు, జనరల్ ప్రాబ్లమ్స్, దాంతోపాటు పిల్లల డాక్టర్స్ కూడా వచ్చారు. డాక్టర్ ప్రదీప్ అని, డాక్టర్ ఫైజల్ ఆర్థోపెడిక్ డాక్టర్ కూడా వచ్చారు హాస్పిటల్ తరఫున. కాబట్టి ఈ క్యాంపును అందరూ సద్వినియోగం చేసుకోవాలని, కాబట్టి ఈ క్యాంపుకు సహకరించిన, ఈ క్యాంపుకు ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.